హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BSNL సిమ్ ఎవరైతే వాడుతున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం అలర్ట్ జారీ చేసింది. ఇప్పటికే మీరు BSNL సిమ్ వాడుతున్నట్లయితే తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. BSNL సిమ్ వాడే కస్టమర్లందరికీ కూడా బిగ్ అలర్ట్ అయితే కనుక జారీ చేసిన ప్రభుత్వం. ముఖ్యంగా చూస్తే సైబర్ మోసగాళ్లు మరోసారి రెచ్చిపోయారు. సిమ్ కార్డు బ్లాక్ అయిపోతుందని సందేశాలు పంపి అమాయకులను దోచుకుంటున్నారు. ఇన్నాళ్లు ప్రైవేట్ నెట్వర్క్స్ మీదే దృష్టి సారించిన కేటుగాళ్లు ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి BSNL మీద కన్నేశారు. BSNL KYCని ట్రాయ్ నిలిపివేసిందని, మరోసారి ఆధారాలు కనుక ధృవీకరించకపోతే 24 గంటల్లో మీ సిమ్ కార్డు బ్లాక్ అయిపోతుందంటూ అబద్ధపు మెసేజ్లతో కస్టమర్లను గందరగోళంలోకి నెట్టారు. వారు సూచించిన నెంబర్కి వెంటనే కాల్ చేసి KYC సమర్పించాలని ఫోన్లు చేసిన వారి నుంచి భారీగా దండుకుంటున్నట్లు పలు కేసులు అయితే నమోదయ్యాయి. KYC అంటే now your customer అని చెప్పేసి ఆధార్ కార్డ్ డీటెయిల్స్ లేదంటే కనుక మీకు సంబంధించిన కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుతారు. అలాగే OTP వస్తే OTP చెప్పమంటారు. ఇలాగా వాళ్ళ దగ్గర నుంచి అయితే కనుక సైబర్ క్రైమ్కి సంబంధించి ఆ మోసగాళ్ళు అయితే మోసం చేస్తూ భారీగా డబ్బులు అయితే వసూలు చేస్తున్నారు. కాగా ఈ ఫేక్ మెసేజెస్పై కేంద్ర ప్రభుత్వం వెంటనే అప్రమత్తమైంది. అలాంటి సందేశాలను నమ్మొద్దని, అలాగే మీకు తెలిసిన వారు ఎవరికి కూడా షేర్ చేయొద్దని సూచిస్తూ PBI fact check post చేసింది. సో BSNL KYC కోసం ఎలాంటి మెసేజ్లు పంపదు, అలాంటి వార్తల పట్ల అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని అయితే తెలిపింది. సో మీకు ఏమైనా మెసేజ్లు వస్తే కనుక వెంటనే అవి వదిలేండి, డిలీట్ చేసేయండి తప్ప పట్టించుకోకండి. అలాగే మీకు తెలిసిన వారు ఎవరికి కూడా అలాంటి మెసేజ్లు షేర్ చేయకండి, ఈ వీడియోని షేర్ చేయండి.